పరమాత్మ స్వరూపులారా, రాగి చెట్టు కింద బుద్ధుడు భగవాను కూర్చొని జ్ఞానం పొందింది మన అందరికీ తెలిసిందేను. ఈరోజు అద్భుతమైన ఒక మర్రి చెట్టు, బుద్ధ భగవాను బుద్ధుడు విగ్రహం దగ్గర పక్కన అద్భుత సత్యాన్ని మీకు చెప్పబోతుంది ఏంటంటే, బుద్ధ భగవాను ఫస్ట్ జ్ఞానం వచ్చినప్పుడు ఎంతో మంది గురువుల దగ్గర ఎంతో మంది తిరిగి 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 అలిసిపోయి బుద్ధుడు జ్ఞానం వచ్చిందంట. మన లోపలే ఉంది అద్భుతమైన సత్యం, మన లోపలే ఉంది నిజమైన సత్యం, బయట ప్రపంచంలో లేదు అని సత్యాన్ని ఫస్ట్ బుద్ధుడు కనుగొన్నారు. ఆ సత్యం ఏంటంటే, నిజమైన బ్రాహ్మణ తత్వం ఏంటంటే, నిన్ను నువ్వు తెలుసుకుంటే నిజమైన అద్భుతమైన జ్ఞాని బ్రాహ్మణుడు అని చెప్పి, బ్రాహ్మణం అని చెప్పి సత్యాన్ని బుద్ధుడు భగవాన్ చెప్పి, అద్భుతమైన జ్ఞాని బ్రాహ్మణుడు అంటే నిన్ను నువ్వు తెలుసుకున్న రోజే నువ్వు సత్యాన్ని తెలుసుకోవచ్చు తప్ప ప్రపంచాన్ని వాళ్ళని వీళ్ళని గురించి కాదు.
బ్రహ్మజ్ఞానం.
నిన్ను నువ్వు తెలుసుకుంటే నిజమైన సత్యం అని సత్యాన్ని తెలుసుకొని నీ లోపలికి వెళ్ళి ఎక్కడ ఘర్షణ జరుగుతుంది, ఎక్కడ నీకు నిన్ను ఇబ్బంది పెడుతుంది అని నీ లోపలికి వెళ్తేనే సత్యాన్ని కనుగొంటావు తప్ప బయట ప్రపంచం వాడు వలన అలా, ఈడు వలన వాడు వలన అని వాళ్ళు ఏళ్ళు చూపిస్తే నీ సత్యాన్ని తెలుసుకోలేవు, నిన్ను నువ్వు తెలుసుకోలేవు. నీ లోపలికి వెళ్ళి అంతరాత్మలోకి వెళ్ళినప్పుడే నిజమైన సత్యం ఎవరివి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు గత జన్మలు ఏంటి, నువ్వు ఎక్కడ పుట్టావు, నెక్స్ట్ మరణిస్తే ఎక్కడికి వెళ్తున్నావు, సత్యాన్ని ఆత్మస్థితిలోకి వెళ్ళినప్పుడు ఈ సత్యం అనేది బుద్ధ భగవాన్ చెప్పడం జరిగింది. Thank you, thank you, thank you.
నేను మాట్లాడతా.
నువ్వు మాట్లాడరా.
నమస్తే. ఆత్మస్వరూపులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి మనిషి నిర్మల స్థితికి, ఒరిజినల్ స్థితికి, స్టేటస్ కానీ నువ్వు కానీ వెళ్ళగలిగితే, అంటే శాంతి స్వరూపుడు నువ్వన్న సంగతి నీకు అర్థమైతే, అక్కడి నుంచి ప్రకృతిలో ప్రతి అణు అణువు నీకు అర్థం అవుద్ది అనేది
ప్రతి అణు అణువును చూసి ఎంజాయ్ చేయొచ్చు.
ఎంజాయ్ చేయొచ్చు.
చెట్టును చూసి, పుట్టను చూసి, సీమను చూసి, పక్షులను చూసి.
చెట్లు అంటే ప్రతి అణు అణువు నీకులో ఉన్న స్పర్శ నీకు అర్థం అవుద్దన్న సంగతి మేము ఈ ధ్యానం ద్వారా తెలుసుకున్నాం. కాబట్టి ప్రకృతిలో ఒక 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 జంతువులో ఉన్న ప్రేమతత్వాన్ని తెలుసుకోవాలంటే నువ్వు జంతువులాగా అంటే ఆ జంతువు కూడా గుణగణాలుగా నువ్వు మారితే ఆ జంతువు ఉన్న తత్వం నీకు అర్థం అవుద్ది. ఒక చెట్టులో ఉన్న గుణాలు అర్థం చేసుకోవాలంటే ఒక చెట్టులాగా నువ్వు మారాలి. మారాలంటే నీ భావాన్ని చెట్టుకి నీకు విభేదం లేక కరెక్ట్ అయిపోవాలి.
కనెక్టింగ్ చేయాలి.
అట్లాగా ప్రకృతిలో ప్రతి విషయానికి ప్రతిదీ కూడా నీకు ఒక మనిషి నీకు ఎదురొచ్చినాగా, ఒక మనిషి నీకు ఎదురొచ్చినామంటే నీలో ఆ మనిషి ఏం మాట్లాడబోతున్నాడు, ఆ మనిషి ఏం చెప్పబోతున్నాడు కూడా నీకు ముందు అర్థం అవ్వాలంటే ముందు నువ్వు ఎప్పుడు నిర్మల స్థితిలో, ఆత్మస్థితిలో, బాటం స్థితిలోగా నువ్వు ఉండేవంటే ప్రతిదీ నీకు ముందే నీకు అర్థం అవుద్ది అనేది మాకు అనుభవంలోకి వచ్చింది. Thank you.
Thank you.